నమస్తే మిత్రులారా, వివిధ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, అయితే మనకు SGT ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, అదేవిధంగా SA ప్రిపేర్ అవుతున్న వారు, అదే రకంగా DL ప్రిపేర్ అవుతున్న వారు, ఏ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నా సరే ఇంగ్లీష్ మెథడాలజీకి సంబంధించినటువంటి మనము ప్రీవియస్ టెస్ట్ సిరీస్ అనేటువంటిది, ప్రీవియస్ బిట్స్ అనేటువంటిది ఏ రకంగా అడిగారు, వాటిని ఎక్స్ప్లెనేషన్ తోటి తప్పకుండా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తాము. కాబట్టి ఈ రోజు నుంచి ఇంగ్లీష్ మెథడాలజీకి సంబంధించినటువంటి ప్రీవియస్ బిట్స్ డే వైజ్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రీవియస్ బిట్స్కి సంబంధించినటువంటి ఫస్ట్ లెసన్ ఏమైంది మిత్రులారా, మనందరికీ తెలుసు, Aspects of English. Aspects of English. కాబట్టి ఆస్పెక్ట్స్ ఆఫ్ ఇంగ్లీష్లో గతంలో అడిగినటువంటి ప్రీవియస్ బిట్స్ అనేటువంటిది ఏ రకంగా ఉన్నాయి, గతంలో టెట్ కానీ, DSC కానీ, అదే రకంగా DL కానీ, JL కానీ, టెట్ కానీ, ఏ రకమైనటువంటి ఎగ్జామ్లో అయినా సరే అడిగినటువంటి బిట్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో మొదటిసారి మన వీడియోని చూసినట్లయితే తప్పకుండా ఒక్కసారి అయితే లైక్ ఇచ్చుకోండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన యొక్క ఈ ప్రీవియస్ బిట్స్ టెస్ట్ సిరీస్లో తప్పకుండా ప్రతిరోజు కూడా బిట్స్ అనేటువంటిది అప్లోడ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి మిత్రులారా, మొదటగా DSC SGTలో 2019లో అడిగినటువంటి బిట్ ఒకసారి చూసినట్లయితే మనము the combination of Anglo Saxon మరియు Anglo Norman give a birth to. Anglo సాక్సన్కి సంబంధించింది, ఆంగ్లో నార్మన్కు సంబంధించింది గివ్ బర్త్ టు దేనికి అంటే మోడర్న్ ఇంగ్లీషా, లేకుంటే ఓల్డ్ ఇంగ్లీషా, మిడిల్ ఇంగ్లీషా, జాన్సన్ ఇంగ్లీషా? అసలు జాన్సన్ ఇంగ్లీష్ అనేటువంటిది లేదండి, కాబట్టి ఇది ఆప్షన్ తీసేస్తున్నాం. అసలుకి మనకు ఆంగ్లో సాక్సన్, ఆంగ్లో నార్మన్, మొదట ఓల్డ్ ఇంగ్లీష్ ఉంటుంది కాబట్టి ఓల్డ్ ఇంగ్లీష్ అనేటువంటిది మనకు ఆంగ్లో సాక్సాన్కి సంబంధించింది, ఆంగ్లో సాక్సాన్. తర్వాత మనకు మిడిల్ ఇంగ్లీష్ అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఇది Anglo Saxon, Anglo Norman, Anglo Norman. తర్వాత మోడర్న్ ఇంగ్లీష్ అనేటువంటిది ఉంటుంది కాబట్టి దీంట్లో ఆంగ్లో సాక్సన్ కానీ ఆంగ్లో నార్మన్ కానీ రాదు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో క్వశ్చన్ ఏమి అడిగారండి అంటే the combination of, combination అని అడుగుతున్నాడు. ఓల్డ్ ఇంగ్లీష్లోనేమో సాక్సన్ అనేటువంటిది ఉంటుంది, అదేవిధంగా మిడిల్ ఇంగ్లీష్లో సాక్సన్ మరియు నార్మన్ ఈ రెండు ఉంటాయి. కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది మిత్రులారా అంటే మిడిల్ ఇంగ్లీష్ అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. కాబట్టి చాలా ఈజీ అండి. మనకు ఆంగ్లో సాక్సన్ అంటే ఓల్డ్ ఇంగ్లీష్ అంటారు, ఆంగ్లో నార్మన్ అంటే మనకు మిడిల్ ఇంగ్లీష్ అంటారు. కాంబినేషన్ అన్నా కానీ మిడిల్ ఇంగ్లీష్ అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. కాబట్టి కన్ఫ్యూజ్ కావద్దు. కాబట్టి ఫస్ట్ చాప్టర్లో ఈ బిట్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ మనం చూసినట్లయితే, నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే, in language learning 11 to age is recognized as.
18
11 months నుంచి 18 మంత్స్ వరకు ఉన్నటువంటి ఏజ్ని ఏ విధంగా రికగ్నైజ్ చేయవచ్చు అనేటువంటిది చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే దీనికి ఒక టేబుల్ ఉంటుందండి, అది నేర్చుకుంటే ఈజీగా మనం అయితే ఆన్సర్ చేయవచ్చు. దీనికి సంబంధించిన ఒక కోడ్ ఉంటుందండి, అది ఏంటంటే G, అదేవిధంగా గర్ల్స్, బాయ్స్, ST, LS అనేటువంటిది ఒక కోడ్ అండి. జి అంటే కామన్గా ఇక్కడ చూడండి, జి అనేటువంటిది గార్గ్లింగ్ స్టేజ్ ఫస్ట్ది, తర్వాత బి అంటే బ్యాబ్లింగ్ స్టేజ్, తర్వాత ఎస్ అంటే సింగిల్ వర్డ్ స్టేజ్, తర్వాత టీ అంటే టూ వర్డ్స్ స్టేజ్, తర్వాత ఎల్ అంటే లిస్పింగ్ స్టేజ్, తర్వాత ఎస్ అంటే సెంటెన్స్ ఫ్రేమింగ్ స్టేజ్ అనేటువంటిది ఈ రకంగా స్టేజ్. ఇక్కడ నేను ఏ విధంగా గుర్తుపెట్టుకున్నా అంటే గర్ల్స్, బాయ్స్, ST, LS అనేటువంటిది గుర్తుపెట్టుకున్నాను నేను. అయితే కోడ్ చూడండి, ఇక్కడ ఒకసారి మీకు ఈ కోడ్ గుర్తుపెట్టుకుంటే ఈజీగా అయితే మనం ఆన్సర్స్ అయితే చేయొచ్చు. కాబట్టి దానికి సంబంధించినటువంటి ఇయర్స్ యొక్క కోడ్ అనేటువంటిది వరుసగా గుర్తుపెట్టుకోవాలి. చూడండి, ఫస్ట్ 0 to 6 months, తర్వాత 7 to 10 months, తర్వాత 11 to 18 months ఇది. తర్వాత టీ అంటే కామన్గా మనందరికీ తెలుసు, 18 తర్వాత 19 to 24, తర్వాత ఎస్ అనేటువంటిది కామన్గా 37 to 60 months. అంటే ఇక్కడ 0 to 6 months అంటే గార్గ్లింగ్ స్టేజ్ అవుతుంది. తర్వాత గర్ల్స్ బాయ్స్ అంటాం కదా, బ్యాబ్లింగ్ స్టేజ్ అనేటువంటిది 7 to 10 అనేటువంటిది వస్తుంది. తర్వాత ఎస్ అంటే కామన్గా మనందరికి సింగిల్ వర్డ్ అనేటువంటిది 11 to ఇక్కడ ఆన్సర్ ఏమి ఇచ్చాడండి మనకు? 11 మంత్స్ ఏజ్ అనేటువంటిది ఆ స్టేజ్ని ఏమంటాము అనేటువంటిది అడగడం జరిగింది. కాబట్టి ఇక్కడ సింగిల్ వర్డ్ స్టేజ్ అనేటువంటిది, సింగిల్ వర్డ్ స్టేజ్ అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. కాబట్టి ఆన్సర్ ఏమవుతుందండి ఇక్కడ? 2 అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. కాబట్టి ఆన్సర్ ఏమవుతుందండి? 2 ఆన్సర్ అవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించాలి, ఇవన్నీ కూడా ఈజీ. కాబట్టి జీబీ ST LS అనేటువంటిది కోడ్ అండి. ఇది గుర్తుపెట్టుకుంటే ఈజీగా అయితే మనం ఆన్సర్స్ చేయవచ్చు. కాబట్టి ఫస్ట్ ఇవైతే గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. సో మొదటిసారి వీడియోని చూసినట్టయితే తప్పకుండా ఒకసారి అయితే లైక్ ఇచ్చుకోండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా 101 క్వశ్చన్, నెహ్రూ సెడ్. ఇది చాలా పాపులర్ డైలాగ్ అండి, డెఫినేషన్ అని చెప్తుంటాము. చాలామంది ఇంగ్లీష్ చదివేటోళ్ళకు చాలామందికి ఇది అయితే గుర్తుంటుంది. నెహ్రూ సెడ్, నెహ్రూ ఏమని చెప్పాడంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ గురించి, English is a gift of goddess Saraswati అని చెప్పాడా? కాదండి, అసలు ఇది కాదు, గాడెస్ సరస్వతి కాదు. English is a window on the world. ఎప్పుడైనా సరే ఈ డెఫినేషన్ అనేటువంటిది నెహ్రూ గారు ఇచ్చారండి. చాలా ఫేమస్ డెఫినేషన్. ఇంగ్లీష్ అనేటువంటిది window on the world. Window అంటే మనకు తెలిసే కిటికీ లాంటిది. ఇంగ్లీష్ లాంగ్వేజ్ అంటే ఈ ప్రపంచానికి ఒక కిటికీ లాంటిది. కాబట్టి ఈ ప్రపంచాన్ని చూడాలనుకుంటే ఇంగ్లీష్ అనేటువంటిది నేర్చుకోవాలనేటువంటిది నెహ్రూ గారు ఇచ్చినటువంటి డెఫినేషన్. కాబట్టి విండో అనేటువంటిది గుర్తుపెట్టుకుంటే ఈజీగా అర్థమవుతుంది. నెక్స్ట్ కామన్గా ఈ రెండు కూడా కావు.
సో ఆన్సర్ 2 అవుతుంది. తర్వాత చూసినట్లయితే 101 క్వశ్చన్ మరొకసారి చూసినట్లయితే three language formula was earlier proposed in. Three language formula proposed in. ఈ త్రీ లాంగ్వేజ్ ఫార్ములా ఎప్పుడు ప్రపోజ్ చేయబడింది అనేటువంటిది చాలా ఈజీ బిట్టు. అయితే మనమందరం కూడా ఏమనుకుంటామంటే ఆప్షన్స్ చూసిన తర్వాత ఆన్సర్ మనం ఈజీగా అయితే తప్పు పెట్టడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఒకసారి గమనించాలి. చూడండి, ఈ ప్రపోజ్ చేసింది ఎవరు? నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీ 1968 ఇది కావచ్చు, NCF 2005 కాదు, ప్రోగ్రామ్ ఆఫ్ యాక్షన్ ఇది అసలే కాదు, స్టేట్ కరికులం ఫ్రేమ్వర్క్ అంటే ఉంటే మనకు ఫస్ట్ సెకండ్లో ఉండాలి. కాబట్టి three language formula was earlier proposed in, earlier propose చేసింది ఎవరు మిత్రమా అంటే NEP. కాబట్టి నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీ 1968 అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. కాబట్టి ఆన్సర్ 101 ఏమవుతుంది? ఏ ఆన్సర్ అవుతుంది. చాలా జాగ్రత్తగా గమనించాలి. ఒకటికి రెండు సార్లు మనం చదివితే ఈజీగా అయితే ఆన్సర్స్ అయితే చేయవచ్చు. కాబట్టి మెథడాలజీలో బిట్ అనేటువంటిది పోవద్దు. నెక్స్ట్ 102 క్వశ్చన్ చూసినట్లయితే కామన్గా మనందరికీ తెలుసు, who simplified and approved the three language formula. ఇంతకుముందేమో earlier propose చేసిందేమో national educational policy అనేటువంటిది చెప్పాము మనము. ఇప్పుడు కామన్గా who simplified approved three language formula అనేటువంటిది. అయితే దీంట్లో NPE 1986 కాదండి. అదేవిధంగా సీఎంస్ కాన్ఫరెన్స్ ఉండొచ్చు, ఎందుకంటే సీఎంస్ కాన్ఫరెన్స్లోనే దీనికి అప్రూవల్ అనేటువంటిది జరిగింది కాబట్టి సీఎంస్ కాన్ఫరెన్స్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ కావచ్చు. తర్వాత NPRC ఇది కాదు, CAB ఇది అసలే కాదు. కాబట్టి ఆన్సర్ రెండిట్లోనే ఉండాలి, ఫస్ట్ అండ్ సెకండ్. కానీ ఇప్పుడు NPE అనేటువంటిది దానికి అప్రూవల్ చేయడానికి అనేటువంటిది కామన్గా మనకు ఇక్కడ జరిగినటువంటి కాన్ఫరెన్స్ అనేటువంటిది ఏంటంటే సీఎంస్ కాన్ఫరెన్స్. కాబట్టి ఆన్సర్ ఏమవుతుందండి? సీఎంస్ కాన్ఫరెన్స్. కాబట్టి ఆన్సర్ సెకండ్ వన్ అవుతుంది. సో ఈ వీడియోస్ అన్నీ కూడా తెలుగు మీడియం వాళ్ళకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో చేయడం అనేటువంటి జరుగుతుంది. సో English Methodologyలో ఇప్పటి వరకు అడిగినటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు 1 by 1 day వైజ్గా అప్లోడ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. రెగ్యులర్గా మన ఛానల్ని మీరు ఫాలో అవుతుంటే 100% ఇంగ్లీష్లో డౌట్ లేకుండా మనం ఫ్రీగా అయితే ఆలోచించి ఆన్సర్ చేయగలుగుతామనే కాన్ఫిడెన్స్ అయితే వస్తుంది. సో ఎనీహౌ తప్పకుండా మొదటిసారి వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా ఒకసారి లైక్ అయితే ఇచ్చుకోండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వాళ్ళకు షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best.